హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము ఈ మధ్య బ్రహ్మంగారి మఠం వెళ్ళాము.
లీలా. ఓ లీలా.
మా అల్లుడు పుట్టినరోజుకి సందర్భంగా వెళ్ళామన్నమాట ఫ్యామిలీతో.
వాడిని గట్టిగా పట్టుకోండి.
ఎక్కువ మనకి ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నప్పుడు ఇలా ఫోర్ వీల్ బండ్లకి ఒక కవర్‌తో గూడంటారు.
తల్లి.
ఆ గూడు వేస్తే మనకేందంటే ఎండ, వాన పడకుండా అనమాట.
దా దా.
అది భలేగా చేశారనమాట మా బ్రదర్ అండ్ ఫాదర్. అది చాలా బాగా అనిపించింది. ఇంకా లోపల పరుపులు అలాగా చేయడం వల్ల మనకి కారు కన్నా గానీ కొంచెం పిల్లలున్న వాళ్ళు, ఇలా ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉన్నవాళ్ళు ట్రావెల్ చేసేదానికి బావుంటది.
ఇటు చూడు, ఇటు చూడు, వద్దులే, ఇదిగో ఇటు చూడు, ఇటు చూడు తల్లి, లైట్ వస్తుంది చూడు. అది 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 ఇటు చూడు. నీ జీబులు కార్లు కాదు, ఇటు చూడరా. Happy birthday to you, happy birthday to you, happy birthday Leela Krishna,
ఈసారి గూడు కట్టేటప్పుడు మేము ఎక్కడికైనా ఎళ్ళేటప్పుడు గూడు కట్టేటప్పుడు ఫోర్ వీల్ బండికి అలానే చూపిస్తాము. ఇక్కడ starting అనమాట. ఇది
happy birthday.
బ్రహ్మంగారి గుడి. ఇక్కడకి వచ్చేసరికి 12 అయిపోయింది. ఇక్కడ భోజనశాల అనేది ఏదో ఉంది స్టార్టింగు.
నువ్వు కట్ చేయి, నువ్వు కట్ చేయి.
ఇక్కడ అన్నమాట. మా అల్లుడు కేక్ కటింగ్ అనేది చేసాం. మేము అనుకున్న టయానికి కరెక్ట్‌గా బ్రహ్మంగారి గుడి దగ్గరికి రీచ్ అయ్యామన్నమాట. వాడు కరెక్ట్‌గా కేక్ కటింగ్ అక్కడే కట్ చేయాలనుకున్నాము. అట్లానే మాకు టైం కూడా కరెక్ట్‌గా సరిపోయింది.
అటు పోయి, అటు పోయి కొట్టాలి, ఇక్కడ కాదు కొట్టాల్సింది.
మేము వెళ్ళినప్పుడు ఫుల్ వర్షం ఫ్రెండ్స్.
ఫోటోలు ఎట్ట పడిద్ది వాడు వెనక పక్కకు పో.
అలానే వెళ్ళామన్నమాట. ఇంకా ఈరోజు ఆఫ్టర్‌నూన్ లంచ్ ఏం చేశారు?
Happy birthday, happy birthday, happy birthday.
వీడియో అనేది సబ్స్క్రైబ్ ఎవరు చేసుకోవట్లేదు. please subscribe చేసుకోండి. ఇంకా వీడియో ఏమన్నా రీమార్కులు ఉన్నా కానీ మీరు కామెంట్ చేసి చెప్పండి. వీడియో ఎలా చేస్తే ముందరికి వెళ్తది. యూట్యూబ్‌లో డెవలప్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. మీ సజెషన్ వల్ల చాలామంది యూట్యూబర్స్‌ని ఎంకరేజ్ చేసినట్టు మాకు సలహాలు మేము కూడా పాటిస్తాము.
Claps, happy birthday, happy birthday Leela Krishna.
మాకు కొంచెం హెల్ప్ చేయండి. సక్సెస్ అయిన యూట్యూబర్స్ ప్లీజ్ కొంచెం మాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఇంకొకటి ఏంటంటే వీడియోస్ అనేది కొంచెం క్లారిటీ అనేది తగ్గుతుందని చెప్తున్నారు. ఓకే.